సీఎం రేవంత్ రెడ్డి రేపు జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్లో పర్యటించనున్నారు. దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆధ్వర్యంలో శివునిపల్లెలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. సభ ఏర్పాట్లను వరంగల్ ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే కడియం శ్రీహరి పరిశీలించారు. ఈ అభివృద్ధి పనులతో స్టేషన్ ఘనపూర్ ముఖ చిత్రమే మారిపోతోందంటున్న కడియం కావ్య, కడియం శ్రీహరితో ETV ముఖాముఖి.
ముఖ్యమంత్రి రేపటి స్టేషన్ ఘన్పూర్ సభకు సర్వం సిద్ధమైంది. ఇక ఏర్పాట్లు చాలా జోరుగా జరుగుతున్నాయి. రేపు మధ్యాహ్నం ఈ ఇక్కడికి వచ్చి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ ఈ సందర్భంగా ఏర్పాట్లను ఎంపీ కడియం కావ్య అలాగే ఎమ్మెల్యే కడియం శ్రీహరి పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి ఆ పూర్తి వివరాలను ఎంపీ కడియం కావ్య గారిని అడుగుదాం. మేడం చెప్పండి, ఇక్కడ చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
ఇప్పుడు రెండు రకాలుగా చూసుకోవాలి. ఒకటి వరంగల్ జిల్లాకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఒకటి, ఏవైతే సీఎం గారు గత నా ఎలక్షన్స్ అప్పుడు ప్రామిస్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఎయిర్పోర్ట్ కానీ, కోచ్ ఫ్యాక్టరీ కానీ, master plan approval, underground drainage, వీటన్నిటిపైన కూడా ఒకసారి మళ్ళీ ఆల్రెడీ రివ్యూ మీటింగ్స్ పెట్టడం జరిగింది. వాటి గురించి ముందంజలో ఉన్నాం మనం. ఒక అడుగు ముందుకు పడింది. ఎన్నో ఏళ్ళ కళ్ళలన్నీ కూడా ఒక్కొక్కటిగా వరంగల్కి సంబంధించి నెరవేరుతున్నాయి. అంతేకాకుండా స్టేషన్ ఘన్పూర్కి ప్రత్యేకించి ఎనిమిది వందల కోట్ల పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇవ్వడం జరిగింది. అది ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ కానీ, స్కూల్స్ కానీ, తర్వాత ఇంటిగ్రేటెడ్ మన ఏమంటారు ఆఫీసర్స్ కాంప్లెక్స్, తర్వాత government degree college, hundred bedded hospital, తర్వాత K V thirty three by eleven stations, ఇంకా రోడ్ వైడనింగ్స్, ఇట్లా అనేకమైన పనులు మొత్తం. ఇప్పుడు మనం స్టేషన్ ఘన్పూర్ చూసుకున్నట్టయితే మున్సిపాలిటీగా కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అట్లా అన్నివి కూడా మనకి ఉన్న ఇందిరమ్మ ఇళ్ళ పథకాలు కూడా ఇక్కడ ఏవైతే కొన్ని పథకాలు గవర్నమెంట్ ద్వారా ఉన్నవి అన్నీ కూడా ఒక్కటే స్ట్రెచ్లో ఇట్లా సీఎం రేవంత్ రెడ్డి గారితో ఓపెనింగ్ చేయించాలన్న ఉద్దేశంతో ఒక భారీ బహిరంగ సభ, మనం చేస్తున్న కార్యక్రమాలు ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక చేపట్టిన కార్యక్రమాలు ఏంది అని స్టేషన్ ఘన్పూర్ ఒక నమూనాలు చూపెట్టడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
దీనికి సంబంధించి ఏర్పాట్లపై ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ముఖ్యమంత్రి ఎన్ని గంటలకు రానున్నారు? ముఖ్యంగా ఎన్ని కోట్ల మేర అభివృద్ధి కార్యక్రమాలకు ఇక్కడ శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు జరుగుతాయి?
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్నది. ఈ సంవత్సర కాలంలో తెలంగాణలో ఏ నియోజకవర్గానికి ఇవ్వని నిధులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఇచ్చారు. దాదాపుగా ఎనిమిది వందల కోట్ల పైచీలకు నిధులు వచ్చాయి. నిధులు రావడం అంటే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది, టెండర్స్ పిలిచారు, అగ్రిమెంట్స్ అయినాయి, రేపు శంకుస్థాపనల తర్వాత పనులు ప్రారంభిస్తాం. ఈ కొద్ది కాలంలోనే ఈ నియోజకవర్గానికి ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారి చేతుల మీద శంకుస్థాపన చేపించి వారికి ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞత చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాం. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. రైతులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ సభకు వచ్చే అవకాశం ఉన్నది. ఒకే నియోజకవర్గం నుంచి జన సమీకరణ చేస్తున్నాం. దాదాపు యాభై వేల పైచిలుకు రేపు ప్రజలు ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెప్తారని నేను అనుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా పదకొండు వేల కోట్ల రూపాయలతోని యాభై ఐదు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మంజూరు చేసింది. ఒక మాటలో చెప్పాలంటే ఇది దేశంలో ఏ రాష్ట్రంలో జరగని ఒక విప్లవాత్మక నిర్ణయము. పేద వర్గాలకు, అట్టడుగు వర్గాలకు నాణ్యమైన విద్య కాంప్లెక్స్ల ద్వారా అందించాలని ప్రభుత్వ ఆలోచన. దాంట్లో భాగంగా ఒక Young India integrated school complex మాకు కూడా స్టేషన్ ఘన్పూర్కు మంజూరైంది. దానికి రెండు వందల కోట్ల రూపాయలు కూడా మంజూరు ఇచ్చారు. అదేవిధంగా ఇవాళ మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దేవాదుల ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందిస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేటకు వెళ్లే రిజర్వాయరు ప్రధాన కాలువ లైనింగ్ లేదు. ప్రతి సంవత్సరం అది నీళ్లు రాగానే ఆ కాలువ మట్టి పడిపోతున్నది, కూరకపోతున్నది, పూడకపోతున్నది. దాన్ని లైనింగ్ చేయాలని చెప్తే దానికి నూట నలభై ఎనిమిది కోట్లు ఇచ్చారు. దానికి టెండర్స్ పిలిచారు, అగ్రిమెంట్స్ అయినాయి. రేపు శంకుస్థాపన తర్వాత పని ప్రారంభిస్తారు. నలభై ఆరు కోట్ల రూపాయలు హాస్పిటల్ భవన నిర్మాణానికి కూడా మంజూరు ఇచ్చారు. అది కూడా టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది. రేపు శంకుస్థాపన తర్వాత పనులు ప్రారంభమవుతాయి. Revenue division office complex collectorate తరహాలో ఇరవై రెండు ప్రభుత్వ కార్యాలయాలు ఒకే దగ్గర పనిచేసే విధంగా ఇరవై ఆరు కోట్లతోని ఒక సముదాయాన్ని నిర్మిస్తున్నాము. దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది, టెండర్ పిలిచిండ్లు, అగ్రిమెంట్ అయింది. ఈ రకంగా ప్రతిదీ కూడా రేపు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసిన తర్వాత వెంటనే పనులు ప్రారంభించే విధంగా నేను ప్రణాళిక రూపొందించుకున్నాను. ఎవరినో మభ్య పెట్టడానికో ఇంకెవరినో అది చేయడానికో చేయలేదు. అన్నిటికీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు వచ్చినాయి, టెండర్లు పిలిచారు, అగ్రిమెంట్లు అయినాయి, పనులు ప్రారంభం కాబోతున్నాయి. అంతేకాకుండా రేపు మళ్ళీ ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని విజ్ఞప్తులు ఇచ్చి మరిన్ని నిధులు పొందాలనేదే నా ఆలోచన.
రేపు ఎన్ని గంటలకు సభ ప్రారంభమవుతుంది సార్? ఎన్ని గంటలకు వస్తుంది?
రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సభ ప్రారంభమవుతుంది. రెండున్నర గంటలు లేదా మూడు గంటల వరకు సభ పూర్తవుతుంది.
ఇక ఎనిమిది వందల కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి ఈ సభలో వచ్చి ఇక్కడ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ముఖ్యమంత్రి రాకను పురస్కరించుకొని పార్టీ శ్రేణులంతా కూడా ఆయనకి ఘన స్వాగతం పలికేందుకు సన్నద్ధమవుతున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV న్యూస్, స్టేషన్ ఘన్పూర్.